SSVGR న్యూస్కి స్వాగతం.
హిందూ బంధువులందరికీ నా నమస్కారం. మొదటగా హిందూ బంధువులందరికీ విజ్ఞప్తి ఏమనగా, గత జూన్ 1వ తారీఖున జరగవలసిన హనుమత్ జయంతి శోభాయాత్ర కొన్ని అనివార్య కారణాల వల్ల 9/6/2024 నాడు వాయిదా వేయడం. అంటే రేపు ఆదివారం సాయంత్రం 4 గంటలకి శోభాయాత్ర, హనుమత్ శోభాయాత్ర విశ్వోదయ కళాశాల ప్రాంగణం నుంచి ప్రధాన పురవీధుల గుండా సాగుతుంది. కాబట్టి విజయవంతం చేయగలరని అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలతో జై హింద్, జై భారత్.
రేపు అనగా జూన్ 9వ తారీఖు ఆదివారం సాయంత్రం 4 గంటలకు మన వెంకటగిరి విశ్వోదయ కాలేజీ యొక్క గ్రౌండ్ నుంచి మన హనుమ శోభాయాత్రని అంగరంగ వైభవంగా, అనన్యంగా, అప్రమేయంగా, అజరామరంగా గత 10 సంవత్సరాల నుంచి చేస్తున్నాము. ఈ సంవత్సరం ఇంకా వినూత్నమైన యొక్క వేషధారణలతో మరియు మహిళామూర్తులతో గత 2వ తారీఖున నెల్లూరులో జరిగింది. దాంట్లో మనం కూడా తీసుకోని విధంగా మన వెంకటగిరిలో కూడా ఎక్కువ మందితో ఈ యొక్క హనుమ శోభాయాత్రని జరపాలని మన యొక్క వివిధ సంస్థలు, మన యొక్క సంఘ పరివార సంస్థలు, వెంకటగిరిలో ఉన్న వ్యాపారులు, వర్తకులు, ఉద్యోగస్తులు, మహిళామూర్తులు, మన యొక్క దక్షిణ మన గుడిలో పనిచేసే వాళ్ళు ప్రతి ఒక్కరితో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయాలనేసి, ఈ యొక్క విజయవంతం చేయాలని కోరుకుంటూ, దీనికి మనం ప్రతి ఒక్కరూ సహకరించి స్వామివారి యొక్క కార్యక్రమాన్ని చక్కగా జరపాలని, స్వామివారి యొక్క ఆశీస్సులు అందుకొని మనమందరం ఆనందంగా చక్కగా ఉండాలని కోరుకుంటున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ రేపు సాయంత్రం జరిగే హనుమ శోభాయాత్రలో పాల్గొనమని మరీ మరీ వారికి సవినయంగా మనవి చేస్తూ, అందరం మనం పాల్గొందాం, స్వామివారి ఆశీస్సులు అందుకుందాం. జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! ఆపదమాపహర్తారం, దాతారం సర్వసంపదం, లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రతి ఒక్క హిందూ బంధువు పై జరిగే హనుమాన్ శోభాయాత్రలో ప్రతి ఒక్కరూ పాల్గొని రాముల వారు ఆంజనేయ స్వామి ఆశీర్వాదం పొందవలసిందిగా కోరడమైనది.
అదేవిధముగా సాయంత్రం 4 గంటల నుండి విశ్వోదయ గ్రౌండ్ నుండి ప్రతి ఒక్కరూ బైకులు తీసుకొని ప్రతి ఒక్క విలేజ్ నుంచి, ప్రతి ఒక్క టౌన్ నుంచి, ప్రతి ఒక్క ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ ఇది నా కార్యక్రమం, ఇది మన కార్యక్రమం, మనం ఒక్కరం ప్రతి ఇంటి నుంచి ఒకరిని మనం పై కార్యక్రమానికి తీసుకొని పోవాలి. అదే విధముగా గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరూ ఒక యూనిట్ లాగా అందరూ బయలుదేరి ప్రతి ఒక్కరూ 4 గంటలకి విశ్వోదయ గ్రౌండ్కి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్! రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి!
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి!
రామ లక్ష్మణ జానకి
జై బోలో హనుమాన్కి!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!